హలో అండి, hi, welcome back to our channel. పిండితో పని లేకుండా కేవలం బ్రెడ్తోనే ఇంత టేస్టీగా, అసలు ఇవి బ్రెడ్తో చేశారంటే కూడా ఎవ్వరు నమ్మరు, అంత కమ్మగా ఉండేటువంటి గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాము. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టాలి స్కూల్ నుంచి వచ్చేసరికి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. 10 అంటే 10 నిమిషాల్లో ఈ రెసిపీ అయిపోతుందండి. మరి ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ ఒక 10 పీసెస్ వరకు బ్రెడ్స్ తీసుకున్నాను. చూడండి ఇలా. ఇప్పుడు వీటిని సైడ్ ఉన్న ఎడ్జెస్ అంతా కట్ చేసేసుకుందాం నీట్గా. 4 సైడ్స్ ఉన్నవి వైట్ లేకుండా ఎడ్జెస్ మాత్రమే కట్ చేసుకోండి. ఈ సైడ్స్ కట్ చేసినవి మనం ఏం పాడేసుకొని అవసరం లేదండి. వీటిని మనము మిక్సీ పట్టుకుంటే బ్రెడ్ క్రమ్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. లేదు అంటే ఏ టీలో అయినా పిల్లలకి పాలల్లో అయినా వేసి ఇచ్చేసేయచ్చు. వేస్ట్ అయిపోతాయి అనే ఆలోచన కూడా ఏం అవసరం లేదు. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా నేను ఈ పీసెస్ అన్నీ సైడ్కి కట్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఆయిల్ కూడా ఎక్కువ లాగదనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 స్లైసెస్ని ఇలా కొంచెం వాటర్లో డిప్ చేసి వాటర్ అంతా తీసేసేయండి. అస్సలు వాటర్ ఉండొద్దండి, కొంచెం తడిపేసి మనకి ముద్దలాగా అయితే సరిపోతుంది. ఇలా నొక్కేసిన తర్వాత ఒక పిండి ముద్దలాగా చేసుకోండి. చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. మనకి గారె ఏ షేప్లో ఉంటుందో అలా చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగే మిగతావన్నీ వాటర్లో డిప్ చేసుకుంటూ వాటర్ అంతా తీసేసి మనము గారె షేప్లో చేసుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ ముక్కలు అనేది సైజు కొంచెం చిన్నగా ఉన్నాయి, అందుకు 2 తీసుకున్నాను. ఒకవేళ బ్రెడ్ ముక్కలు పెద్దగా ఉంటే ఒకటైతే సరిపోతుందండి. ఇలా మీకు కావాల్సినన్ని గారెలు అనేది ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోండి. వీటిని వేయగానే కదిపేయద్దండి, హై ఫ్లేమ్లో కూడా వీటిని ఫ్రై చేయొద్దు. బ్రెడ్ కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా వేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి, టైం కూడా ఎక్కువ పట్టదు, ఆయిల్ కూడా అస్సలు లాగదనమాట. డిఫరెంట్ స్టైల్లో చేయాలి అంటే ఇలా చేసి పెట్టండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ గారెలు చేసి పెడితే బ్రెడ్తో చేశారంటే ఎవరు నమ్మరు, చూడగానే తింటే కానీ వాటి టేస్ట్ తెలీదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. కొంచెం స్వీట్గా ఉంటాయి, వీటికి చట్నీ అట్లా ఏం అవసరం లేదు. కొంచెం టమాటా కెచప్ పెట్టించారంటే హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో, మనం సేమ్ మినప్పిండితో చేసిన గారెల్లాగే ఉన్నాయి. ఇలా ఎక్కువ కలర్ రాకుండా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. చాలా ఫాస్ట్గా కూడా ఫ్రై అయిపోతాయి.
ఇవే కాకుండా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఏమైనా రెసిపీస్ మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అంతే అండి, ఇలా బ్రెడ్ గారెలు అనేది ప్రిపేర్ చేసేసుకొని మంచిగా ఓ ప్లేట్లోకి గార్నిష్ చేసుకోండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, డిఫరెంట్ స్టైల్లో మంచి టేస్ట్తో ఉంటాయన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవే కాకుండా ఇలా త్వరగా అయిపోవాలి, టేస్ట్ బాగుండాలి, అలాగే సింపుల్గా ఉండే రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. వాటిని చూశాక మీకు రెసిపీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దండి. Thank you అండి. Thank you for watching.